ఒక్క రోజు ఇటువంటి పీతలు మీరు తింటే కామెంట్ చేయండి.
రెడీ అవుతుంది. నమ్మిడి కొడకల్లారా, నా నెల్లూరు చూపించండి అంతే, ఈ పిండి వెళ్ళి తిప్పిస్తాలా. Welcome back my dear subscribers. పొద్దు పొద్దునే మనం ఏదైనా పనిని చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా బాధ్యతగా, వినయ విధి, కొంచెం నోరు తిరగట్లేదు, వాటర్ తాగుదాం. వాటర్ తాగేసిన కానీ ఎక్కడ వరకు వచ్చాం మనం, వినయ విధేయతతో చేస్తున్నామంటే దాని అర్థం దాని నుంచి మనకి ఎంతో కొంత వస్తుందని. ఇంతకు నేను మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, రోజు చేసే పని ఇదే. ఖాళీగా ఉన్నప్పుడు మనం అప్పుడప్పుడు వీడియోలు చేస్తూ ఉంటాము. ప్రొద్దుటూరులో ఉండి నలబడిపోతున్నాను నెల్లూరు వెళ్ళాను. ఇంచుమించుగా నేను నెల్లూరు వెళ్ళి 10 సంవత్సరాలు అయిపోతుంది. చాలా రోజుల తర్వాత మనం నెల్లూరు వెళ్ళాం కాబట్టి వాళ్ళు చూపించే అభిమానానికి నేనే ఫిదా అయిపోయాను. వీడియో మొత్తం చూడండి, వాళ్ళు చూపించే అభిమానానికి మీరే ఫిదా అయిపోతారు. ప్రొద్దుటూరు నుండి మైదుకూరు వెళ్ళే రోడ్ లో మన దుకాణం ఉంటది. అక్కడ మా బావ ఉంటారా, కావాలంటే కొనుక్కోండి. మనోడిదైతే నెల్లూరు నుంచి రాజుపల్లి రోడ్ లో ఉంటది. నెల్లూరులో ఏడా దొరకని సరుకు మనోడి దగ్గర దొరుకుతుంది. మనం వచ్చామని తెలిసి అక్కడక్కడ ఉన్న కుర్రోళ్ళందరూ ఒకే చోటకు వచ్చేసారు. ఆ నైట్ రకరకాల కర్రీస్తో అందరం కలిసి కుమ్మేసాం. అందరం కలిసి ఇలా భోజనం చేస్తూ ఉంటే మాత్రం ఆ కిక్ వేరే లెవెలప్ప.
అబ్బా సాయిరామ్.
ఉదయం లేవగానే మన వాళ్ళు నా కోసం టూర్ ప్లాన్ చేశారు. ఎంతమంది కుర్రోళ్ళు ఉంటుండగా ఒకే చోటు ఉండడం మనకు అవసరమా?
మనకు అవసరమా?
హైవే నుంచి లాంగ్ అయిపోతుంది కాబట్టి షార్ట్ కట్లు వెళ్ళడానికి ఒక తోవ కనిపెట్టాం. పచ్చని పొలాల మధ్య వెళ్తుంటే ఎక్కడ లేని ఆనందం అంతా వచ్చేస్తుంది.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
మధ్యలో వెళ్ళే తోవలో ఒక చేపల చెరువు కనిపించింది. చెరువు నిండా చేపలే, అస్సలు ఖాళీ లేదు.
చెరువు నిండా ఉన్నాయా?
మొత్తం ఉందా? అప్పటికే టైం 10 అయిపోతుంది. ఇలాంటిది ఏదో జరుగుతుందని మనం ముందుగానే మేసేసాం. తిరిగి తిరిగేమో ఇక్కడ టిఫిన్ కలిసిందనే ఆపాను. ఇక్కడ
ఎల్లుండి ఇంటికి తీసుకెళ్ళాడు.
ఇక్కడికి రెండు ఉన్నాయి, రెండు ఎవరికైనా కావాలంటే చూడండి.
మూడన్నా సేపు భయం.
వేసుకోరా, నచ్చిచ్చి అంటే కోటి ఉంది ఇక్కడ దగ్గరికి, నచ్చిచ్చి చేసుకోమని చేసుకోకంత.
నీ అమ్మ చెత్త నా కొడక.
నెల్లూరు నుంచి నాయుడుపల్లి మీద తోవలో ఒక టిఫిన్ కొట్టు ఉన్నది. అక్కడ ఒకే ఒక మనిషి ఉంటది, అన్ని పనులు తనే చేసుకుంటది. ఇలా కష్టపడే వారిని చూస్తుంటే మనసుకు తెలియని ఒక ఫీల్ వస్తుంది. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకుంటామంటే కావలి దగ్గర దెబ్బలు తింటే బీచ్ ఉంటది, అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం. అక్కడికి ఎలా వెళ్తే దగ్గర వస్తుంది మన వాళ్ళు ప్లాన్లు వేస్తున్నారు. ప్లాన్స్ ఇప్పుడు
ఎట్టి చేసి యువతలు వెళ్ళి వెళ్ళాలి. ఏమని దుకాణం
అవతల ఇలాగే అలాగే రావడమే అంతే. దువ్వలదొండ బీచ్కి ఎందుకు వెళ్ళాలనుకున్నామంటే అక్కడ కొత్తగా జట్టి కట్టారంట, అది చూడడానికి వెళ్తున్నాము.
బంగారం నాయుడా బాదం.
కావలి నుంచి ఒక 5 కుర్రాళ్ళు వస్తున్నారంట. మొత్తానికి బ్యాచ్ మొత్తం దువ్వలదొండ జట్టికి చేరుకున్నాము. శాలరీ లేపట్లేదు, జనాలు అందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. జట్టి మొత్తం ఒక చిన్న బీజిఎం వేసి చూపిస్తాను చూడండి.
ఈ చిన్న చిన్న తెప్పలు ఏంటంటే మనకు డైలీ వేటకెళ్ళి వచ్చేయడానికి. రావాలంటే సామాన్లు బాగుండాలండి.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
కొత్త జట్టు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. దగ్గరలో ఉప్పు తయారు చేసిన ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. నా లైఫ్ లో నేను ఎప్పుడు ఉప్పు మడులు చూడలేదు, ఇదే మొదటిసారి. ఇవి చూడడానికి వరి మడులా కనిపిస్తున్నాయి.
గంజనంలో ఉప్పేసుకోవాలి, సామాన్ పోకుండా లాంటి.
పక్కన ఉప్పు తయారు చేసి కుప్పలు పెట్టారు. మనోడిని ఇంద్ర సినిమాలో భూమికి ముందెట్టినట్టు ఉప్పు ముద్దు పెట్టమన్నాను, అందులో తోసేయాలనుకున్నాను.
ఇది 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 ముందు
నేను వీడియోలో పడతానా? సవక సవక నాటు సరుకండి. గింజనంలోకి, కేవలం గింజనంలోకి కాకుండా మనకి పెరుగన్నంలో కూడా వేసుకోవచ్చు. ఏ అబ్బి, ఎలా ఉంది?
ఉప్పు అండి,
ఎలా ఉంది?
తీయగుంది.
అది తీయగుంది.
అటు ఇటు తిరిగినప్పటికి మనకు లంచ్ టైం అయింది. 10 మంది ఉన్నామంటే నత్త నడవదు, పాము చావదు. ఎవరి మాట ఆల్దే.
ఎలా అయినా ఇదే మంచిదే.
ఓరా, అక్కడ రాతి చేపలు లాగుతాయి, పదే సెంటర్లోకి వెళ్ళాలి.
ఆయన లేవు కదరా ఎర్రిపోగా.
నేను శంకరు భోజనం తేడానికి వెళ్ళాము. నేను గెస్ట్ కాబట్టి నాకు తెలియకుండా ఇద్దరు ముగ్గురు డబ్బులు నాకు భోజనానికి ఇచ్చారంట. మర్యాద రామన్ సినిమాలో లాగా అభిమానంతో నన్ను చంపేసినట్లున్నారు. మేము పార్సల్ తీసినప్పటికీ ఒక్కొక్కరి మాటల్లో తేడా కనబడుతుంది. అప్పుడు అర్థమైంది నెల్లూరులో ఉన్న టానిక్ షాప్ మహిమ అనేది. మేము బీచ్కి వెళ్ళిన ముందులో ఒక అరగంట లేట్ వచ్చారు, అప్పుడు మాకు అర్థం అవలే. తరువాత అర్థమైంది టానిక్ షాప్కి వెళ్ళి మనిషి 3 సీసాలు వేసుకున్నారు. నెల్లూరులో ఈ టానిక్ షాప్ చూస్తే ఏమనిపిస్తుంది అంటే,
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఎవరు పెట్టారో కానీ దీనికి టానిక్ అనే పేరు కరెక్ట్ గా ఉంది. ఇక్కడికి వెళ్ళామంటే తాగడం అలవాటు లేకపోయినా సరే చూసే మురిసిపోతాము. ఈ టానిక్ చేసిన పనికి మా వాళ్ళకి ఇసుకేదో రోడ్డు ఏదో తెలియట్లే. ఎత్తేద్దాం. ఆపి ఆపి ఎత్తేయండి ఎత్తేయండి రా, వద్దురా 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 అని తిన్నారా? లేదు, మేము ఇక్కడే పడతాం చేపలు.
అదిరా వచ్చింది పీకి
ఇసుక ఇసుక.
ఫైనల్ గా ఫుడ్ తినడానికి ఎక్కడ ప్లాన్ వేసినాం. మేము భోజనంకి వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడ ఉన్నారని అడ్రస్ చెప్పమంటే రకానికి అడ్రస్ చెప్పారు మన వాళ్ళు. అటు తిరిగి ఇటు తిరిగి శానా శానలు చేరుకున్నాము. అంతా టానిక్ చేసిన పని ఇది. నమ్మిడి కొడకల్లారా, నా నెల్లూరు చూపించండి అంతే, ఈ పిండి వెళ్ళి తిప్పిస్తారా. ఈ బిగిన గడి తినాను రా, ఒక్కొక్కరు పీతలు పడ్డారు తయారైపోను రా.
ఇటువంటి పీతలు మీరు తింటే కామెంట్ చేయండి.
మా ఏరియాలో అయితే తెల్ల పీతలు ఉంటాయి, ఎక్కడైతే ఎర్రగా ఉన్నాయి పీతలు చూస్తేనే వండుకొని తినేయాలనిపిస్తుంది. కూర దాకా తేలదు కానీ లేకపోతే అదే పని అయిన. తిన్నదంతా కొంచెం అరిగిన తర్వాత ఇసుకతోట బీచ్ కి బయలుదేరాము. ఇగో ఇదే ఇసుకతోట బీచ్. మా ఏరియాలో సేమ్ చింతపల్లి బీచ్ లాగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ మధ్యలో చెరువు లాగా ఉందా, మళ్ళీ దాటిన తర్వాత మళ్ళీ బీచ్ ఉంటది. ఇదేంటంటే చూడడానికి ఒక మినీ జెట్టి లాగా అనిపిస్తుంది. తెప్పలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. కానీ మా ఏరియాలో తెప్పలకి ఈ తెప్పలకి చాలా తేడా ఉంది. అక్కడి నుంచి నెల్లూరులో ఉన్న మైపాడు బీచ్ కి వెళ్ళాము. మైపాడు బీచ్ లో నాకైతే శివలింగం బాగా అనిపించింది. ఏది ఏమైనా సరే బీచ్ అంటే వైజాగ్, వైజాగ్ అంటే బీచ్. మొత్తానికి నెల్లూరు జిల్లాలో ఉన్న బీచ్లన్నీ కంప్లీట్ చేస్తాను. ఇప్పటి వరకు చూసిన బీచ్ లో మీకు బాగా నచ్చిన బీచ్ పేరు కామెంట్ చేయండి. అటు ఇటు తిరిగి రూమ్ కి వెళ్ళేప్పటికే నైట్ 10 అయింది. నన్ను ఎంత బాగా రిసీవ్ చేసుకొని నా కోసం ఒక రోజు సెలవు కేటాయించి నాపై చూపించిన ప్రేమకి మీ అందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటాను. నిజం చెప్పాలంటే నెల్లూరు నుంచి వెళ్ళాలనిపించలేదు, అందుకని మధ్యలో దిగిపోయి ఆర్టీసీ బస్సు ఎక్కిపోయాను. మళ్ళీ నెల్లూరు వెళ్ళాను.
వెళ్ళిపోయినాడు వెళ్ళిపోవాలి కానీ నీకెవడు రమ్మన్నాడు రా మళ్ళా? అక్కడ వరకు వెళ్ళిపోయి ఇప్పుడు 20 కిలోమీటర్లు వెళ్ళావు. ఇలా 20 కిలోమీటర్ల నుంచి ఇప్పుడు వచ్చాను.
తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.